Hello, నేను మీ Swathi. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరిపోయినా అనమాట, bonala panduga సెలబ్రేషన్స్ కోసం. సో అందరికీ తెలిసిందే కదా, ఆషాఢ మాసం బోనాల సందడి అయితే మన హైదరాబాద్లో జరుగుతుంది. సో అట్లా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే రేపు bonala panduga. సో ముందు రోజు అయితే బయలుదేరినా. సో బయలుదేరినప్పటి నుంచి ఇంకా ఫెస్టివల్ కంప్లీట్ అయిపోయేదాకా మేము ఏం చేసినాము, మా ఇంట్లో సందడి ఎట్లుంది ఏంటిది అని చెప్పేసి మొత్తం కూడా ఈ వీడియోలో అయితే క్యాప్చర్ చేస్తా. సో ఈ వీడియోలో ముందు రోజు వీడియో, సో నెక్స్ట్ bonala panduga సెలబ్రేషన్స్ నెక్స్ట్ అస్సలు వీడియో అయితే వస్తుంది అనమాట. సో చూడండి ఇంకా మేము ఎట్లా ఎంజాయ్ చేయబోతున్నాము ఏంటిది అని చెప్పేసి, మా ఇంటికి ఎవరెవరు గెస్ట్లు రాబోతున్నారు, ఎందుకంటే చాలా స్పెషల్, ప్రతి ఇయర్ కూడా ఇంతే సెలబ్రేట్ చేసుకుంటాము. సో ఈ ఇయర్ ఇంకొంచెం స్పెషల్ అనమాట. మరి వీడియో లోపలికి వెళ్ళిపోదాము. Let's start the show. నేను మా వాళ్ళింటికి రావాలంటే మ్యాక్సిమం మెట్రో ప్రిఫర్ చేస్తా. ఆ రోజు ఎందుకో అస్సలు ఓపిక లేక క్యాబ్ బుక్ చేసుకుంటే చుక్కలు కనిపించినాయి అనమాట. 1.5 hour journey తర్వాత ఇంటికైతే రీచ్ అయిపోయినా.
మా కోసం మొత్తానికైతే మా వాళ్ళ ఇంటికైతే వచ్చేసిన bonala panduga సెలబ్రేషన్స్ కోసం.
సరే బ్యాగ్ ఇటు లోపల పెట్టుకున్నా తర్వాత.
ఇప్పుడు మేము లంచ్ చేస్తాము.
అమ్మా చాలా రోజులైంది అందుకే. రేపు
ఇంకా రాగానే కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి మన హడావిడి అయితే స్టార్ట్ చేస్తామన్నమాట. మీ ఇంట్లో కూడా మీరు ఆడపడుచు అయితే ఇట్లనే హడావిడి చేస్తారా? కామెంట్ చేయండి.
ఎన్ని రోజులైంది తెలుసా? నువ్వు ఫ్రెండ్స్తో మాట్లాడి ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
సర్ప్రైజ్ చేసుకోండి.
ఏం సినిమా అది?
అట్లా మా పిల్లలందరూ కలిసి అయితే మంచిగా టీవీలో మూవీ పెట్టుకొని చూస్తున్నారు. ఎప్పుడైనా అంతే, వాళ్ళు ఖచ్చితంగా అందరికీ నచ్చింది ఏదో ఒక మూవీ పెట్టుకొని చూస్తారనమాట. ఏదో అనకొండ మూవీ అంటే పెట్టుకొని చూస్తున్నారు. ఇక మేమైతే లంచ్ తినడానికి రెడీ అయిపోయినాము. నేను యాక్చువల్గా తినేసి వస్తానంటే మా వదిన లేదు లేదు లంచ్ టైంకే రా అని చెప్పేసి ఇంకా అనేసరికి నేను పీటీఎం ఉండే మా బాబుకి, సో యూనిఫామ్ మీద అట్లనే స్కూల్ నుంచి క్యాబ్ బుక్ చేసుకుని అట్లా బయలుదేరిపోయినాం అనమాట. ఇంకా వచ్చేసరికి వంటలు అయితే అద్దిరిపోయినాయి. సో ఫుల్గా కుమ్మేసి ఇంకా నెక్స్ట్ మేము చేయబోయే హడావిడి అయితే చూపిస్తాం అనమాట. ఇంకా అందరం కూర్చొని తింటున్నాము. ఇంకొక విషయం చెప్పాలి ఏంటంటే యాక్చువల్గా నేను వచ్చేసరికి 1:30 అట్లా అయిపోయింది. ఇంకా హాలిడే రోజు పిల్లలకి లంచ్ తొందరగా పెట్టేస్తాం కదా, ఎందుకంటే వాళ్ళకి తొందరగా ఆకలి అవుతుంది. దట్టు ఇంకా నాన్ వెజ్ ఉన్నప్పుడు పిల్లలకి ఖచ్చితంగా ఇంకా తొందరగా తినిపించాలనిపిస్తుంది. కాకపోతే నా కోడలు ఇంకా అల్లుడు ఇద్దరు కూడా లేదు లేదు నేను అత్తొచ్చినాకనే తింటా అని చెప్పేసి నా కోసం యాక్చువల్గా ట్రాఫిక్ ఉండడం వల్ల ఇంకా లేట్ అయిపోయింది, తొందరగా రావాల్సింది. వాళ్ళు వచ్చేసరికి లేట్ అయితే తినమని చెప్పినా కూడా మా వాళ్ళు తినకుండా నా కోసం వెయిట్ చేసిరనమాట. సో హ్యాపీగా అనిపించింది, అందరం కలిసి కూర్చొని అట్లా తింటున్నాము. సో ఏమేం వెరైటీస్ అనేది చూపిస్తా. సో నాకైతే చాలా చాలా ఇష్టమైనవి చేసింది అనమాట మా వదిన. వచ్చేసరికి పప్పుచారు గుమ్మడికాయ వేసి చేస్తే చాలా ఇష్టం నాకు, ఎందుకంటే నేనైతే ఎప్పుడు చేయనమాట, అది స్పెషల్గా మా వదినే చేస్తుంది. ఇంకా చికెన్ ఫ్రై విత్ ఆ పప్పుచారు అంటే నాకు చాలా ఇష్టము. మ్యాక్సిమం ఫ్రైతోనే ఫస్ట్ తింటా, కాకపోతే లాస్ట్లో అట్లా పప్పుచారు ఉండాలి. ఇంకా చికెన్ కర్రీ కూడా చేసింది. ఇంకా గడ్డ పెరుగు, నేను నార్మల్గా ప్యాకెట్ పెరుగు అయితే తిన్నాను అనమాట. సో అట్లా మొత్తానికైతే అన్ని స్పెషల్స్ అయితే చేసింది, ఫుల్గా తినేసి. ఇంకా పిల్లలైతే వాళ్ళ ఆనందం ఏంటంటే కలిసి ఆడుకోవడం అంటే బాగా ఇష్టము. ఆడుకోవడం అంటే ఇంకేదేదో కూడా ఆడారనమాట. ఇంకా స్కెచ్ పెన్స్, క్రేయాన్స్, పేపర్స్ అవన్నీ తీసుకొని పెయింటింగ్స్, డ్రాయింగ్స్ వేసుకుంటూ మంచిగా ఆడుకుంటారు. నిజంగా ఒక్కొక్కరి పిల్లలైతే కలిస్తే చాలా ఇబ్బంది పెడతారు అని తెలుసు, కానీ మా పిల్లలైతే అస్సలు కాదు. అండ్ that నేను ఏది చెప్తే అదైతే ఖచ్చితంగా వింటారు మా నలుగురు పిల్లలు కూడా. ఇంకా మా అమెరికా పిల్లలు కూడా అంతేగాని ఇంకా వాళ్ళైతే ఇంకా రాలేదు కాబట్టి వాళ్ళు వచ్చిన తర్వాత ఎట్లా కంట్రోల్ చేస్తానో చూడాలి.
మంచిగా ఆడుకోమంటే చదువుకునే పిల్లలు ఉంటారా చెప్పండి?
నీకు ఏ కలర్ అంటే ఇష్టం?
My diehard fan ఏం చేస్తుంది? ఓ my goodness, Swathi అంటావు. Thank you so much.
నీకేం కలర్ అంటే ఇష్టం?
All colours, rainbow colours.
Gold తీసుకో.
ఒక్కొక్క బర్డ్ ఒక్కొక్క కలర్తో రాయి.
అరే ఆహా, మంచిగా ఉండదు.
ఏమైంది నీ పేపర్ ఎగిరిపోయిందా?
ఫస్ట్ ఇక్కడ రెడ్ తో నా పేపర్ ఇది.
మెల్లగా మాట్లాడొచ్చు కదా, ఎందుకు అలా చేస్తావు? చెవులు నొస్తున్నాయి.
చెప్పిన చోట
ఇంకో చిన్న డై హార్డ్ ఫ్యాన్ ఏం చేస్తుండో చూద్దాం, ఏమేయబోతున్నాడా ఇక్కడ.
ఇప్పుడు పార్వతి స్టోరీ, ఆ బొమ్మ నిజంగా వాడు గీసే బొమ్మలో మంచి స్టోరీ ఉంటుంది తెలుసా?
చాలా సార్ ఇప్పుడు వాంతోనే చెప్పిస్తా స్టోరీ.
వాడు చెప్తాడు, డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు.
ఏంది బీచ్కి వెళ్ళిపోయినామా ఏంది కొంపదీసి అప్పుడే?
కైలాసం కైలాసం కైలాసంకి రోడ్డు.
కొండలు.
ఈ కొండలు కాదు, ఇది మౌంటైన్.
ఓహో, తెలుగులో కొండలు అంటారు వీటిని.
కొండలే మౌంట్ కైలాష్.
ఓ, మీరు నెక్స్ట్ వెళ్ళబోయే విజిట్ చేయబోయే ప్లేస్ అదే కదా.
అమ్మా మానస సరోవరం ఇచ్చిన.
ఏ స్వాతి,
ఏ వద్దు, నాన్ వెజ్ తినింది.
అది స్వాతినా ఆవాతీనా డార్లింగ్? సెకండ్ ఆలకి ఏమన్నా కనబడుతుందా నీకు? తెలుగు వచ్చా?
స్వాతి.
ఓకే, ఇంగ్లీష్. ఇక ఫుల్గా చికెన్ ఫ్రై, చికెన్ కర్రీ నా ఫేవరెట్ అనమాట, చికెన్ విత్ సాంబారు. సో అవన్నీ చేసింది. తినేసి ఇట్లా వండుకున్నాక సడన్గా ఎందుకో స్వీట్ తినాలనిపించింది. ఈ మధ్య కొంచెం అన్నం తిన్న తర్వాత స్వీట్ తినడం అలవాటైందనమాట. జస్ట్ అట్లా స్వీట్ తినాలనిపిస్తుంది అని చెప్పిన. అండ్ ఇప్పుడే కల్పన వీడియో అయితే చూస్తున్నాను అనమాట. పరమాన్నం తినే కరెక్ట్గా క్లిప్ అయితే వచ్చింది. ఇంకా సడన్గా గుర్తొచ్చింది స్వీట్. సో చెప్పగానే ఏదో ఉంది అని చెప్పేసి మా వదిన అయితే పోయిందనమాట. సో చూద్దాం ఏం తీసుకొస్తుందో. నేనైతే చాలా ఎగ్జైటింగ్ ఉన్నా. మరి పిల్లలు తిన్నారా లేకపోతే ఉందా చూస్తా, కాకపోతే ఖచ్చితంగా ఉండాలా ఒక స్పెషల్ స్వీట్ అని చెప్పి పోయింది. ఏమైంది అస్తుర్రా? అమ్మ తీసుకొస్తున్నారు లడ్డు కాదు కదా హరిత కుంపదీసి.
నువ్వులు పట్టి
అబ్బా, ఏ నువ్వు చేసినావా ఏంది?
నేనే చేసిన. అయితే ఏమైందంటే మంచిగా కట్ చేసి చిన్న ముక్కలుగా వచ్చినాయి.
చూపి. ఓరే అమ్మ, బాగానే చేసినావు. ఏ నువ్వుల పట్టి
ముక్కలు వస్తే ఏమైందంటే నేనేం చేసిన, అన్నీ ఒక చోట వేసా. నాకు తెలియదు ఫ్రిడ్జ్లో పెట్టాలని చెప్పి బయటే ఉంచిన.
బాగుంది,
నువ్వులు పట్టి పల్లి పట్టీలు అన్నీ అయిపోయినాయి కానీ నువ్వులు పట్టీలు ఉన్నాయి. అయ్యి ఏమైనాయి అంటే పల్లి పట్టీలు కింద నువ్వులు పట్టీలు వేసి పైన పల్లి పట్టీలు వేసామా, పల్లి పట్టీలు అన్నీ తినేసినాము, నువ్వులు పట్టీలు మిగిలినాయి. మంచిగా ఉన్నాయా?
మంచిది. గీ స్మెల్ వస్తుంది నువ్వుల పట్టి.
లేకపోతే ఉన్నది వేసుకున్నా.
మా పిల్లలు ఎవరెవరు ఏమేమి డ్రాయింగ్ చేసిరో చూపియండి మొత్తం అందరు కూడా.
నాది అయిపోయింది.
నేనే
1
కూర్చో. సన్ అంట. ఏంటది? Wow, it's amazing.
3D drawing
Oh my, ఏంటది?
Kailash Parvat.
Kailash Parvat.
మీరు వెళ్ళిన జరగండి
అందరూ జరగండి జరగండి జరగండి, అందరికంటే సూపర్ పిక్చర్ వచ్చిందండి. Wow, what a seriously house. Explain చేస్తా, జరగండి జరుగు, ఎక్స్ప్లెయిన్ చేయి.
అంటే మీరు
House, trees,
వెళ్ళిన bridge
it's lake.
ఈడ మీరు వెళ్ళిన
చాలా బాగుంది. నలుగురు ఒకటేసారి చూపియండి. మౌంట్ కైలాష్.
ఒక్కటి సెలెక్ట్ చేయాలి.
Isha first, Vaishnavi second, Ayan and Reyansh ఇద్దరికి థర్డ్. పోండి, థర్డ్ పొజిషన్. నైస్. అత్తకు చూపించని పోతుంది చూడు, అది చూపి. ఈషా నువ్వే వేసినావా వైషు? నిజం చెప్పు.
నేనేసిన.
వా, వెరీ నైస్, రియలిస్టిక్ ఉంది. అది ఏంటి పొలమా ఏంటి, పోయి తీసుకొని రావాలా ఏంటి ఫ్లవర్ని అన్నట్లుంది.
నువ్వు ఇదేదో Kalamkari design,
On process.
Kalamkari design on process.
అది అయిపోయింది అంతే.
ఇది ఇప్పుడు వేసింది.
అవునా? నువ్వు పెయింటింగ్స్ వేసావా? పో వెళ్ళు. ఓ ఇది బ్రిడ్జా? ఆహా.
రైల్వే ట్రాక్.
అట్లా వెళ్తూ ఉంటే అక్కడ సీ ఉంటుంది, కానీ సీ పైన సముద్రం ఉంది, మధ్యలో సీ అక్కడ ఉంటుంది.
మళ్ళీ ఇక్కడ సన్న
ఇట్రా, నీ బొమ్మ ఏం వేసినావు చూ.
మెయిన్ లక్ష్యం అక్కడ చెప్పాడు, మీరు వెళ్ళారు కదా మౌంట్ కైలాష్, అదే అది చూడు, ఇది ఏమిందో అడుగు, మొత్తం చెప్తుంది, ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ప్రతి బిట్టు దానిలో.
మా బాబు స్టోరీ చెప్పాడా లేదా? ఈషా అంతేనా?
వేసిన ప్రతి గీసిన ప్రతి గీతకు ఒక అర్థం ఉంటుంది.
రెండు చెట్లు వేసింది, ఒక ఇల్లు వేసింది,
అయ్యో, గీసిన ప్రతి గీతకు ఒక అర్థం ఉంది దానిలో.
అంతేనా?
ఆగో కొద్దిసేపు అట్లా నాప్ అయితే వేసినాము.
అదో
ఇంకా మా వాళ్ళు అయితే ఆడుకుంటున్నారు పిల్లలు. మా వాళ్ళు ఇక్కడ ఇంకా చాలామంది ఉంటారు. మా మామయ్య వాళ్ళ కొడుకు, మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను అనమాట. సో వాళ్ళు ఏం చేస్తారో ఒకసారి వెళ్ళేసి వద్దాం. ఒకసారి మా వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళందరినీ కలవకపోతే ఆ ఫీలింగ్ ఉండదు అనమాట. పోయి అందరినీ కలిసి రావాలి ఫస్ట్. సో
అందరి ఇల్లు కూడా పక్కపక్కనే ఉంటాయి. సరే ఇంకా మెల్లిగా నడుద్దాం, తిన్నాం కదా అని చెప్పేసి అట్లా బయలుదేరిన. సో ఇందాక చూపించింది అయితే మా ఇల్లు. హోమ్ టూర్ అయితే త్వరలో చేస్తా పక్కా, ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, మెసేజ్ చేస్తున్నారు. మాది, మా అమ్మ వాళ్ళది అండ్ ఊర్లో ఇల్లు అన్నీ కూడా హోమ్ టూర్ చేస్తాను. సో ఇంకా మేమైతే బయలుదేరినాము. వీళ్ళ ఇంటికి పోయిన తర్వాత అక్క వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకునేసరికి అక్క వాళ్ళైతే బయటికి వెళ్ళారనమాట. సో ఇంకా వాళ్ళని మిస్ అయిపోయినా కలవలేదు. ఇంకా ఇంటికైతే వచ్చేసినాము. మా పిల్లలు ఏం చేస్తున్నారు చూద్దాము.
పాడేసి ఏదైనా సాంగ్ పాడు. ఇంగ్లీష్ పోయముంది చూడు, ఆఫ్ టు the అదే
నువ్వు ఎప్పుడు లేసావు?
జస్ట్ ఒక 10-15 మినిట్స్ అంటే అట్లే.
ప్లానెట్.
ఈలలో లొల్లైన పడుతుంది నాకు. మాట్లాడు మాట్లాడి రాగు.
ఈ మైక్ అయితే మావాడు బర్త్డేకి గిఫ్ట్గా అదే కావాలని చెప్పి మరీ కొనుక్కున్నాడు అనమాట. ఇంకా పిల్లలు అంతే కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన కోరికలు ఉంటాయి, ఇది కావాలి అది కావాలని. అండ్ మా పాప మరీ మరీ చెప్పింది నా బర్త్డేకి నెక్స్ట్ టైం అయితే అట్లాంటి మైకి కావాలని చెప్పేసి. సో ఇప్పటికీ ఆడుకున్నా కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత ఆడుకోవడానికి కావాలి కదా. సో అట్లా ఈవినింగ్ టైం అయితే అయిపోయిందనమాట. ఇంకా అట్లా హ్యాపీగా కూర్చొని చాయ్ అయితే తాగుతున్నా. ఇంకా చాయ్ తాగుకుంటే నాకైతే అసలు మనసుకు పట్టదు morning and evening. And that నేను యాక్చువల్గా ఇప్పుడు ఇందాక మా మామయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళినాం కదా, వాళ్ళ ఇంట్లో తాగేసి వచ్చినా అని చెప్పినా కూడా మా వదినకి నాకు ఒక్కసారైనా తన చేత్తో చాయ్ పెట్టకపోతే ఇంక అస్సలు మనసు పట్టదు అనమాట.
అగో పో, ఇంకేంది.
మా బోనాల కోసము ఫస్ట్ అయితే ఇంకా గుమ్మాలకి అన్నీ కూడా మంచిగా ఆకులు పెట్టుకో, మంచిగా ఉన్నాయి తెలుసా, పెద్ద పెద్దగా ఆకులు
పెద్ద పెద్దవే
కదా, వాళ్ళకి సరిపడే లెక్క.
తెంపితే నువ్వు
మెల్లగా కోగులు పురుగులు ఉంటే కళ్ళు పైకి ఎట్టకండి, మీరు ఐస్ ఇట్లా పైకి ఎట్టకండి, దుమ్ము పడుతుంది.
పెడతా ఉంటా, నువ్వు పట్టుకో. పూలైన వస్తాడు ఇప్పుడు, పూలైన నాకు పూలు రేపు ఫ్లవర్స్.
పూల ఏ పప్పాయ పండయిందే, ఇగో బుడ్డి పప్పాయ. ఇంట్లోకి రారాదా? ఇంట్లో లోపలికి రారాదా దీంట్లోకి?
రావచ్చు, 25 నిమిషాలు.
కొన్ని ఆకులు అయితే తెంపినాం అన్నమాట, ఇంకొన్ని ఆకులు తెంపాలి, సరిపోవు. అండ్ వేపాకులు కూడా కావాలి కదా. మా గార్డెన్ అయితే చూపిస్తా. వర్షాకాలం కదా, మంచిగా చెట్లన్నీ కూడా మంచిగా అయిపోయినాయి. మల్లె చెట్టు అయితే మస్తు పెద్దగా అయింది, చిన్నగా ఉండే నేను చూసినప్పుడు. ఫుల్ దసరా పువ్వులు. జామ చెట్టు, జామకాయలు అయితే ఏమీ లేవు కానీ మేము గౌడ్స్ కాబట్టి ఈత చెట్టు మ్యాక్సిమం ఉంటుంది. ఈత చెట్టు బ్యాక్ కెమెరాలో చూపిస్తా. ఇక్కడ ఒక జామ చెట్టు వచ్చినట్టుందమ్మా, ఎంత పెద్దగా అయిపోయింది నిజంగా. ఎన్ని రోజులైందో మా ఇంటికి వచ్చి అనిపిస్తుంది నాకైతే.
ఒక్క బంతిపూలు తప్ప ఇక్కడ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. గుమ్మాలకు కట్టడానికి ఆకులు యాక్చువల్గా మా గార్డెన్లో కూడా ఉన్నాయి, కాకపోతే కొంచెం చిన్న సైజులో ఉన్నాయి. సో ఇంటి ముందు వాళ్ళ ఇంటి చెట్టుకైతే కొంచెం పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి. పెద్ద పెద్ద గుమ్మాలు కాబట్టి ఆకులు చాలా పెద్దగా ఉంటే మంచిగా కనిపిస్తాయి అని పెద్ద గుమ్మాలకి అక్కడ తెంపి ఇంకా చిన్న చిన్న ఆకులు మా చెట్టుకున్నవి ఇంకా లోపల చిన్న చిన్న గుమ్మాలు అయితే ఉంటాయి అన్నమాట. వాటన్నీ కూడా కట్టాలి. ఏ ఒక్క గుమ్మానికి వదిలేసినా మా అమ్మ అయితే చాలా సీరియస్ అవుతుంది. సో మాకు అట్లా అలవాటు అయిపోయింది అనమాట. సో అందుకే అన్నీ తెంపుతూ ఉన్నాము.
ఏంది తమలపాక ఏడా మన దాంట్లో తమలపాకు?
రెండు తమలపాకులు ఇక్కడ కాదు, అట్లా
మన దాంట్లో కాకపోతే హ్యాపీగా తెంపుకోవచ్చు. మన దాంట్లో
వైట్ చాక్లెట్ కావాలి.
మళ్ళీ వచ్చాక వైశాఖ వచ్చినాక ఇస్తుందా మీకు. మనం అక్కడ ఆకులు తెంపుకుందాం దా. తెంపుతావా వైశాను తమలపాకులు?
తెంపుతా.
Good girl. అట్లా ఏదైనా హెల్ప్ చేయాలి కదా మా అమ్మకి.
ఇప్పుడే అట్లా చూడు చెయ్య.
ఏది
జ్యోతి వాళ్ళ చెట్లో కూడా లేదు గోరింటాకు, కొద్దిగానే ఉంది.
మన చెట్టుకు లేదా?
మన చెట్లో ఎవరు కోసేస్తున్నారు కదా, లేదు కొద్దిగా కూడా లేదు. వీళ్ళ చెట్లో కూడా లేదు.
యాక్చువల్గా ఇంకొక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. ఇక్కడికైతే తమలపాకులు ఇంక గోరింటాకు తెంపుకుందామని వచ్చినాము. మా చెట్టు కూడా ఉంది మా గార్డెన్లో కూడా, కాకపోతే అవి వేరే వాళ్ళు తెంపుకెళ్ళిపోయారు. అండ్ ఈ ఇంటి దగ్గర అయితే ఎవరు ఉండరనమాట, జస్ట్ కన్స్ట్రక్షన్ అవుతుంది. సో అందుకని చెప్పేసి ఇక్కడ ఎవరు అడ్డు చెప్పారనమాట తెంపుకోవడానికి. అండ్ ఈ కాలనీలో అందరూ కూడా ఏదైనా తెంపుకున్నా ఏమీ అనరు.
ఫైనల్గా కావాల్సిన కొమ్మలు, ఎందుకంటే చెట్టు మంచిగా ఉందన్నమాట, మంచిగా ముదిరిపోయింది.
స్వాతి స్నేక్ ప్లాంట్ కావాలి, ఇంట్లో పెట్టుకుంటావా? తీసుకోపోయి.
మంచిది అది ఇట్లా ఇంట్లో పెట్టుకోవాలనా? నీకు
అట్లానేం కాదు, అది అవకాశం ఇండోర్ ప్లాంట్స్ కదా.
ఆహాహా, ఏమంటారు వేరే చెల్ల ఇట్టుకో, నాకు ఒకటి ఉంది చూడు, ఇది వస్తుందా? ఓకే, లోపల పెట్టేసుకోవచ్చు కదా, మంచిగా ఉంది. ఇటు చేతి ఇచ్చి.
ఇంకా కావాలన్నా చెప్పు పిక్.
యాక్చువల్గా ఈ మా ఇంటి దగ్గర సిటీలో ఉన్నట్టు దొరకాయి, కానీ మా వాళ్ళ ఇంటికాడ అన్నీ దొరుకుతాయి మంచిగా.
ఇక్కడ అన్న పెట్టేసారు.
ఏమంటున్నావు? అయ్యో అబ్బా, ఈ చెట్టుకు ఏమన్నా ఉన్నాయా మొత్తం దానిమ్మకాయలు.
All are our enemies only, no neighbours.
ఏంది
చేసింది కదా క్లే,
ఏం క్లే అది, చేతులు అట్లయితున్నాయి కలరు.
అది కెమికల్. కెమికల్ కెమికల్ ఏం కాదు, క్రాఫ్ట్ క్లే. ఆడు చూడు అట్లయితుంది.
గట్టిగా అవుతుంది అది.
వైషు ఆ ప్లేట్ కింద వేస్తే అది మొత్తం కింద
ఆ క్లే తోటి ఇట్లా చేసినావా? Wow nice. 376 ఏంది?
376 house number.
ఓరే అమ్మ, హౌస్ నెంబర్
అది వాళ్ళ క్లాస్ యాక్టివిటీ.
ఇదా?
నేను దాన్ని చూసి
సూపర్గా చేసినావు వైషు. మరి రియల్ ఫ్లవర్సా అని ఇలాగున్నాయి అవి. ఈషా మంచిగా నేర్చుకో భాషక దగ్గర.
సో ఇప్పుడు మేము బార్డర్స్ వేసి ఈ ప్లేట్ లో వినాయకుడులు కొన్ని పెట్టి, నేను నాకు
వినాయక చవితి రాకముందు ఇప్పుడు వినాయకుని తయారు చేస్తున్నారా మీరు?
కాదు ఒక ప్లేట్ లో వినాయకుడులు పెడుతున్నాం.
ఆ ప్లేట్ ఎక్కడ దొరికింది? Good, nice, carry on. బోనాల ముందు రోజు హడావిడి మా ఇంట్లో అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట.
పెద్దదా
ఇప్పుడే మొత్తం అన్నీ తెంపుకొచ్చి ఇక్కడ పెట్టేసేసినాము. మా అమ్మ లేకపోవడం అనేది ఒక్క హడావిడి కొంచెం తక్కువ ఉంది, కానీ మేమైతే అట్లా హడావిడి చేస్తున్నాము.
పెద్దదా వైషు?
సో ఆకులన్నీ కూడా పెట్టాలన్నమాట.
అట్లా మొత్తానికైతే ఇంకా కావాల్సినవన్నీ కూడా తీసుకొచ్చి ఇంకా గుమ్మాలకి అవన్నీ కట్టేస్తే ముందు రోజు కట్టేసి పెట్టుకుంటే నెక్స్ట్ డే ఇంకా అంతా కూడా కొంచెం ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇంకా మా పిల్లలు అయితే రాబోతున్నారు, మా తమ్ముడు వాళ్ళు. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత కూడా హెల్ప్ చేస్తారు, కానీ ఇంకా వద్దులే మనమే చేసేసుకుందాము, వచ్చిన తర్వాత హ్యాపీగా కూర్చొని మాట్లాడుకోవచ్చు అనుకున్నాము. అండ్ ఇంకోటి ఏంటంటే మేము వచ్చి నుంచి కూడా అటు ఇటు తిరుగుతూనే ఉన్నాం, కానీ హ్యాపీగా కూర్చొని కొద్దిసేపు మాట్లాడుకోలేదు. సో ఇంకా ఆకులన్నీ కూడా మంచిగా అరేంజ్ చేస్తూ ఇంకా గుమ్మాలకి కట్టాల్సిన ఆ తాడులు తీసుకొచ్చి కిందనే ముందు అన్నీ అరేంజ్ చేసేసి పెట్టేస్తున్నాం అనమాట. ఈ తమలపాకులు కూడా ఆ గుమ్మాలకు కట్టొచ్చు అని చెప్పేసి నేను కల్పన వాళ్ళ ఇంట్లో చూసిన. వాళ్ళ అమ్మగారు అయితే ప్రతిసారి కూడా ఊరు నుంచి తీసుకొచ్చి ఇట్లా గుమ్మాలకు కట్టేస్తారు తమలపాకులు. అందుకని చెప్పేసి నేను ఒక 2-3 మామిడాకులు మధ్యలో తమలపాకు అట్లా యాడ్ చేసుకుంటూ కట్టిన, ఎందుకంటే ఫుల్గా తమలపాకులు ఉన్నాయన్నమాట. ఇంకా రేపు పండగ కాబట్టి ఓడిబియ్యం అవన్నీ చేయాలి కాబట్టి వాటన్నిటికి కూడా తమలపాకులు యూజ్ అవుతాయి. సో అందుకని చెప్పేసి ఇంకా చాలా తమలపాకులు అయితే తీసుకొచ్చినాము. వాటికి అన్నింటికి కూడా పక్కకు పెట్టంగా ఇంకా గుమ్మాలకు గట్టంగా కూడా ఇంకా మిగిలినాయి అనమాట. సో అట్లా ఇద్దరం కలిసి మామూలు కష్టం పడట్లేదు అనమాట. అమ్ముంటే నిజంగా ఎవరినో ఒకరిని పిలిపించి వాళ్ళతో కట్టిపిస్తుంది. మేమేంటంటే ఈ సర్లే చేసేసుకుందాము, వేరే ఎవరినో పిలవడం ఎందుకు అని చెప్పేసి అట్లా మా పని మేము చేసుకుంటూ ఉంటాం అనమాట.
ఇంకా గుమ్మాలకైతే ఆకులు కట్టేసినాం, ఇప్పుడు పువ్వులు కట్టాలి. ఏ పండగైనా గుమ్మాలకి బంతి పూలు మామిడాకులు ఉంటేనే పండగ వైబ్రేషన్ అనేది ఇంట్లో కనిపిస్తుంది అని చెప్పేసి మాకైతే అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా పువ్వులు అయితే కట్టేస్తున్నాము. నేను వచ్చేసరికి దగ్గర దగ్గర ఒక 6 to 7 kgs పువ్వులు అనమాట. ఎందుకంటే మాది చాలా పెద్ద ఇల్లు అండ్ గుమ్మాలు కూడా చాలా ఉంటాయి కాబట్టి అన్నింటికి కడితేనే పండగలాగా ఉంటుంది కాబట్టి అన్ని కేజీల పువ్వులు అయితే కంపల్సరీ. యాక్చువల్గా ఎప్పుడైనా కుట్టినవే తీసుకొస్తుంది కానీ అవైతే అవైలబుల్గా లేకుండే అంటే అందుకోసం అని చెప్పేసి ఇంకా కుట్టేసింది అనమాట. సో అట్లా కట్టినాము. ఇంకా ఫైనల్గా మా అన్న ఆఫీస్ నుంచి అయితే వచ్చిండనమాట. ఇంకా రాగానే ఫస్ట్ ఎంట్రీకి వెళ్ళి పొయ్యి మాట్లాడి ఇంకా ఆ హ్యాపీనెస్సే వేరనమాట. ఎందుకంటే నేను వచ్చిన నుంచి కూడా అన్న కనిపించలేదు, ఇప్పుడే వచ్చిండు. నేను అప్పుడెప్పుడో మధ్యాహ్నం వచ్చిన, అన్నయ్య సాయంత్రం వచ్చిండనమాట. సో అట్లా అన్న రాగానే కొద్దిసేపు అట్లా హ్యాపీగా అనిపించింది. కొద్దిసేపు మాట్లాడేసేసి ఇంకా నా పని నేను చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే చాలా బిజీ. ఇంక వచ్చిన తర్వాత కూడా కొన్ని యాక్టివిటీస్ అయితే ఉంటాయి అనమాట అన్నకి. సో వాటన్నిటి కోసం ఇంకా వెళ్ళిపోయేసరికి మళ్ళీ నాకు నైట్ వరకు అయితే కనిపించలేదు అనమాట. ఇంకా ఇట్లా మా వదిన వాళ్ళ సైడ్ రిలేటివ్స్ అయితే వచ్చారనమాట పెళ్ళికి కార్డు ఇవ్వడానికి. సో మమ్మల్ని కూడా ఇన్వైట్ చేసిర్రు. సో వెళ్ళాలన్నమాట. సో ఆ వ్లాగ్ కూడా చేస్తా త్వరలో, ఎందుకంటే కొంచెం స్పెషల్ ఉంటుంది ఆ వ్లాగ్. సో అట్లా ఇంకా కింద మొత్తం అంతా పెట్టడం అయిపోయింది. ఇంకా పైన ఫ్లోర్కి అయితే వచ్చినాము. పైన కూడా ఒక 3 గుమ్మాలు, దానిపైన పెంట్ హౌస్లో అండ్ ఒక రూమ్కి బాల్కనీ ఉంటుంది, దానికి కూడా పెద్ద డోర్ అన్నమాట. సో ఇవన్నీ కూడా నేను ఫుల్ వ్లాగ్ అయితే చేస్తాను మా హోమ్ టూర్ది. ఎందుకంటే చాలామంది మెసేజ్ పెడుతున్నారనమాట, హోమ్ టూర్ చేయండి, హోమ్ టూర్ చేయండి అని చెప్పేసి. సో చేస్తాను, మనకి వ్యూవర్స్ పెరగాలి, పెరిగిన తర్వాత చేస్తే ఇంకా చాలా ఎక్కువ మంది చూస్తారు కదా మా ఇల్లుని అని చెప్పేసి నేను స్టాప్ చేస్తున్నాను అనమాట. సో అట్లా మొత్తానికైతే ఇంకా పువ్వులు ఆకులు కట్టిన తర్వాత ఇల్లు అయితే కలకలలాడిపోతుంది. ఇంకా మొత్తం కట్టేసేసి కొంచెం రిలాక్స్ అయిపోయి ఇంకొన్ని వస్తువులు అయితే తక్కువ పడ్డాయి అనమాట. ఇంకా పండగ అంటే ఎట్లుంటుందంటే ఎప్పుడు ఎన్ని తీసుకొచ్చుకుంటూ ఉన్నా కూడా ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటాం.
ఏం వేసినావు చూపి, స్మెల్ ఇదే ఇట్లా వస్తుంది.
ఇది ఫెవిక్రిల్ క్లే తోటి, ఫెవిక్రిల్ క్లే అది యూస్ చేస్తే ఆరిపోద్ది.
జై జై గణేష. ఏం క్లే, ఏం క్లే? ఓకే, పెయింట్ వేస్తావు, ఇంకా అయిపోలేదా?
అది ఆరాక పెయింట్ వేస్తా.
Good job, nice Ganesha. చూపి మంచిగా ఒకసారి, కంప్లీట్ అయినాక చూపిద్దాం. ఎవరు వచ్చారు బయట?
Van school. Happy advance happy Bonalu.
బయటికి వెళ్ళొచ్చావా నువ్వు? ఎక్కడ కనిపించలే ఇప్పటిదాకా.
లేదు, చదువుకుంటా.
ఏం మరి ఈషా పాపను ఆడిపించుకోవట్లే? You know ఎవరే పువ్వులన్నీ అట్లా ఇచ్చి పడేసింది అక్కడ.
అంటే 100 cards total.
ఏయ్, ఆ పువ్వులన్నీ ఎందుకు ఎవరు అట్లా ఇచ్చేసారు?
ఇంకా 90 కార్డ్స్.
అవునా, మీరేనా? Of course.
Of course she has feelings, but we can't help it.
ఏమైంది? ఇక బయటికి వెళ్తున్నాం, గోయింగ్ ఫర్ రైడ్. సో ఈడికి వస్తే అంతే అన్నమాట.
ఈ Youtuber సబ్స్క్రైబ్ బాబాయ్.
ఇప్పుడే చేసేసుకోవాలి.
50,000 మంది దాకా.
థమ్స్ అప్ మా అవ్వ ఇటు చూడండి రా, నువ్వు అదిరా పని చేసుకో.
హలో ఈషా, హాయ్ చెప్పు.
వీళ్ళిద్దరు అక్కడ లేకపోతే వాళ్ళు అక్కడ ప్రశాంతంగా ఆడుకుంటారు.
ప్రశాంతంగా ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కూడా ప్రశాంతంగా ఉంటుంది బయటకు పోయినా.
బాయ్, మేము ఎక్కడికి వెళ్తున్నాం?
అయాన్ గాడు ఉంటే నాకు అక్కడ మనసు ఎక్కడున్నా అయాన్ మీదే ఉంటుంది. నా హ్యాండ్ ఓవర్
ఫైనల్గా ఒక షాప్కి అయితే వచ్చినాము. ఎందుకంటే బోనాల మీది కంచుళ్ళు ఇట్లా పూజ షాప్లో ఉంటాయి అన్నమాట. చూపిస్తా బ్యాగ్. ఇక్కడ ఉన్నాయి కంచుళ్ళు మూతలు చూడు.
చూడు సైజు,
ఓకే చూడు, ఈ బ్యాగ్ ఇటు ఇచ్చే నాకు, నువ్వు ఫోన్ ఇటు ఇచ్చే.
ఈ సైజు, ఇదే ఈ సైజ్ సాటి. ఇది కొద్దిగా పెద్దగానే ఉండని.
అది చిన్నగా లోపల పోతుంది కదా.
ఇవి 4 తీసినాను.
అట్లా సేమ్ 4 ఇచ్చే.
4.
కంచులు అయితే తీసుకున్నాం అనమాట బోనాల పైనకి. 2 బోనాలు కాబట్టి 4 కంచులు. పూజా షాప్
ఈషా కనిపెట్టాయి.
మనం ఇంకేమైనా మర్చిపోయామా?
అన్ని రకాల పూజా ఐటమ్స్ ఉంటాయి ఇక్కడ. క్యూట్ ఆవు లాగా
తీసుకుంటాం కదా.
అమ్మవారికి కట్టే చిన్న బొమ్మలు ఉంటాయి కదా, చిన్న బొమ్మలకు చీరలు, అమ్మవారి బొమ్మలకు మంచి మంచి గిఫ్ట్ ఐటమ్స్ ఉన్నాయి నిజంగా ఇక్కడ.
రా పోదాం.
చాలా పిల్లలు let's go. మా పిల్లలు అయితే మామూలు షాపింగ్ చేస్తలేరు మమ్మీల కంటే ఎక్కువగా.
ఆ పూజ షాప్ నుంచి నెక్స్ట్ ఒక కిరాణా షాప్కి అయితే వచ్చినాం అనమాట. మా ఇంటి దగ్గరలోనే ఉంటుంది. వీళ్ళు రెగ్యులర్గా తీసుకునే షాప్లో చూస్తే మైదాకు అమ్ముతున్నారు. ఇంకా మేము పొద్దున్న నుంచి తిరుగుతున్నాం కానీ మైదాకు అయితే తెంపుకునే టైం లేకుండే మా చెట్టుకు అయితే మొత్తం వేరే వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. అందుకని చెప్పేసి ఇంకా మేము కొనుక్కొని పెట్టుకున్నాము. కాకపోతే ఒకటి ఏంటంటే వేరే వాళ్ళ చెట్టు రెడ్గా అవుతుందో లేదో తెలియదు, మా చెట్టు అయితే మంచిగా రెడ్ అవుతుంది.
ఫైనల్గా అన్ని పనులు కంప్లీట్ చేసుకుని ఇంటికి వచ్చేలోపు మా వైష్ణవి గణేషునికి కలర్ వేసేసింది. ఇట్లా చూపి. వా లేరా ఆగు, గణేషుని చూపిస్తా.
హాయ్.
ఇదిగో వైషు, ఇది mini ఆంటీకి ఇచ్చిరాపో.
So nice, good job.
ఫైనల్గా బోనాల ముందు రోజు హడావిడి అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా అలసిపోయినాము. ఇంకా మంచిగా తినేసి పడుకొని మార్నింగ్ లేచి ఇంకా బోనాల హడావిడి అయితే స్టార్ట్ చేస్తాము. నెక్స్ట్ వ్లాగ్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. మేము ఫార్మాలిటీస్ ఎట్లా చేసుకుంటాము అనేది, అండ్ ఏ టెంపుల్కి వెళ్తాము, ఎందుకు టెంపుల్కి వెళ్ళాలనుకుంటున్నాము, ఎందుకు మేము బోనాలు తీస్తున్నాము, సో ఇవన్నీ విషయాలు అయితే చెప్తా. ఎందుకంటే కొంచెం ఆ బోనాలు తీయడం వెనకాల ఒక కథ అయితే ఉందన్నమాట. సో డెఫినెట్గా ఆ విషయం అయితే మీరు వినండి, మీకు కూడా నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వండి. సో ఇది ఈరోజు వీడియో. ఇంకా మా పిల్లలకైతే గోరింటాకు అయితే కొనుక్కొచ్చినాం కదా, చేతులకైతే పెట్టేసి మేము కూడా పెట్టుకొని ఇంకా మా తమ్ముడు వాళ్ళు అయితే వచ్చిర్రు, హ్యాపీగా మాట్లాడుకుంటూ కూర్చున్నాము. ఇది ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియో అయితే బోనాల వీడియో, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది చూడండి. మీకు నా వీడియోస్ నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you so much for watching my video. Take care all of you. నేను మీ శ్రీమతి స్వాతి.